మంచిళ్ళు మంచిళ్ళు అని చెప్పి జీవితాలు నాశనం అయిపోయే కొంపల్లోకి తీసుకుని వస్తున్నారు. ఎవరు రెస్పాన్సిబుల్? వీడియో ద్వారా నేను ఎవరిని కూడా భయపెట్టడానికైతే కాదు, సమాజానికి అదేవిధంగా కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళకి ఇక్కడ వర్క్, అదేవిధంగా ఇక్కడ వాతావరణం పరంగా ఏ విధంగా ఉంటుంది ఒక అవగాహన కోసం తప్ప. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? చూడండి, ఇదండి కువైట్లో నా పరిస్థితి. నైట్ అయితే నిద్ర అయితే లేదు, చాలా అల్లకల్లోలంగా ఉంది. మొత్తము నల్లులు, చేమలు చాలా ఇబ్బంది పెట్టేసినాయి. మొత్తం కూడా అసలు నన్ను అయితే పడుకునలేదు. నైటు మ్యారేజ్ డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పటికి రెండు అయితే అయ్యింది. అసలు కంటి నిండా నిద్ర లేకుండా అయిపోయింది. మొత్తం కూడా నల్లులు కుట్టుపడేసినాయి. చెయ్యిని పట్టుకుని చూడండి, మొత్తం చెయ్యి అంతా కూడా దద్దుర్లు వచ్చేసినాయి. చెయ్యనే కాదు, మొత్తం లోపల పరిస్థితి అయితే ఏం బాగాలేదు. ఈపు మీద, చెస్ట్ మీద చాలా దద్దుర్లు వచ్చేసినాయి. మొత్తం నల్లులు కుట్టేసి నేనైతే నైటు నరకమైతే చూసేసాను. నల్లులు కువైట్లో నల్లులు అయితే చాలా ఉంటాయండి. మీకు వీసా తీసేవాళ్ళు ఎంతలాగా మీకు చెప్పినా వాళ్ళు చెప్పినట్టు ఎక్కడైతే మ్యాక్సిమం ఉండదు. కొంతమంది అయితే చాలా మంచి వీసాలు అయితే తీస్తారు, మంచి ఇల్లుకే తీస్తారు. కొంతమంది ఉంటారు డబ్బు కోసం ఆశపడి చాలామంది కూడా ఇదిగో వీసాలు అయితే తీస్తారు, జీవితాల్ని నాశనం అయితే చేస్తారు. చాలామంది కూడా ఏమనుకుంటారంటే, కువైట్ వెళ్ళాడురా, వాడికి ఏంటి ఏసీలో ఉద్యోగం, కారులో కూర్చుని హ్యాపీగా ఉన్నాడు, ముప్పై వేలు నలభై వేలు సంపాదించుకుంటాడు అనేసి అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది అనేసి ఎవరికీ తెలీదు. నేను కూడా అలాగే వచ్చాను, మంచిళ్ళు మంచిళ్ళు అని చెప్పారు అనేసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మనం మంచిళ్ళు కాదురా నాయన, కొంచెం ఇబ్బందిగా ఉందిరా బాబు అని చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు. వాళ్ళ కళ్ళకి మాత్రం చాలా మంచిళ్ళుగానే కనపడుతుంది. మనం చేసేవాళ్ళం ఎక్కడ మనం తెలుస్తుంది ఎలా ఉందో ఏంటనేసి పొజిషను. కానీ ఏంటంటే మనం ఎంత ట్రబుల్ పడినా కూడా వాళ్ళు మంచిగానే ఉంది మంచిగానే ఉందని చెప్తారు తప్ప ఇక మనం ఎంత మంచిలా కాదని చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు. ఇంక వచ్చిన తర్వాత మన పని మనం చేసుకోవాలి, తప్పదు. మొత్తానికైతే నైటు సొక్కలు చూసేసానండి. ఎంత నరకమైతే పడుతున్నాను. కానీ ఏం చేస్తాం, ఇంటికాడ పొజిషన్ బాగోపోతే కనుక ఇంత ఎక్కడ ఏ టార్చర్ పెట్టినా ఏం చేసినా మనం డబ్బు కోసం మన హ్యాపీనెస్ని మొత్తం కూడా వదులుకుని ఇక్కడ ఎంత కష్టమైతే చేస్తామో. కానీ ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది కువైట్ వెళ్ళండ్రా అనేసి మంచిగా ఉన్న జీవితాల్ని నాశనం అయితే చేస్తారు ఈ కువైట్కి పంపి డబ్బు కోసం ఆశపడి. అటువంటి వాళ్ళు జాగ్రత్త అయితే పడండి. మీ పిల్లల్ని మీ వైఫ్ని, మీ హస్బెండ్ని ఎవరిని కూడా కువైట్కి అయితే పంపించొద్దు. డబ్బు కోసం ఆశపడి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెడిపోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ యొక్క హెల్త్ పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా అనుభవంతో చెప్తున్నాను. దయచేసి కువైట్కి ఇంట్లో పని చేయడానికి కానీ ఇలా డ్రైవర్ డ్యూటీ పని చేయడానికి కానీ ఎవరు రావద్దు. మీరు సంపాదించిన డబ్బు మొత్తం కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత అది ఎక్కడ పెడతారో మీకు చాలా బాగా తెలుసు. సంపాదించింది ఎవరు కూడా మనం పట్టుకెళ్ళలేము. నాకు తెలియక నేను వచ్చాను, నరకమైతే చూసేశాను. ఈ నరకాన్ని నేను మూడో సంవత్సరం చూస్తున్నానండి. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మూడో సంవత్సరం మూడో నెల రన్నింగ్. నాకైతేనే చాలా చాలా నరకమైతే చూసేస్తున్నాను. ఈ బయట రూమ్ అయితే కనుక డ్రైవర్లు ఎవరు కూడా రావద్దు. వాళ్ళైతే మనకి చాలా మంచిగా ఉంటుందని చెప్తారు, కానీ అసలు మంచిగా ఉండవు. బయట రూమ్లో ఉన్నంత దరిద్రం ఇంకెక్కడ ఉండదు. మనం పనిచేసే ఇంట్లో, కపీల్ ఇంట్లో రూమ్ ఉంటే కనుక డ్రైవర్లకి చాలా చాలా మంచిగా ఉంటుంది. చాలా అనుభవంతో నేనైతే చెప్తున్నాను, చాలా చిరాగ్గా ఉంటుంది బయట రూమ్ అయితేనే. మీరు కువైట్కి వచ్చే ముందు డ్రైవర్లు కానీ, ఇంట్లో పనిచేసే దివానీ వర్క్ కానీ, దివానీ బాయ్ కానీ ఎవరైనా కూడా కువైట్కి వచ్చే ముందు బయట రూము మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు అనేసి చెప్తారు. ఎవరు కూడా రావద్దు, ఎందుకనేసి అంటే చాలా చాలా ఇబ్బంది అయితే పడతారు. ఇక మరీ ఇంటి దగ్గర పొజిషన్ బాగాలేదు అనుకుంటే కనుక నాలాంటి వాళ్ళు రండి, తప్పదు, ఏం చేస్తాము, కష్టపడి తట్టుకుంటామన్న వాళ్ళు అయితే రండి. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుందండి బయట రూమ్ అయితే కనుక. మనమే వండుకోవాలి, అక్కడికి వెళ్ళి డ్యూటీలు చేయాలి. చాలా చాలా ట్రబుల్ అయితే పడిపోతారు. నేనైతే నైటు నరకమైతే చూసేసాను. నల్లులు కువైట్లో నల్లులు అయితే చాలా ఉంటాయండి, అసలు నిద్రపోనివ్వు. మనమైతే ఎన్ని గమేషన్లు వాడినా ఎంత మందు కొట్టినా కూడా మన రూము ఎంత నీట్గా ఉన్నా కూడా పక్కన వాళ్ళు నీట్గా లేకపోతే మాత్రం మన రూమ్లో కూడా వచ్చేస్తాయి అనమాట. అలా పొజిషన్ అయితే ఏం బాగాలేదు, చాలా ఇబ్బంది పడ్డాను. ఆయింట్మెంట్ అయితే రాసుకున్నాను. ఎక్కడైతే బయట రూమ్లో ఉంటే కనుక, ఇలాగ అపార్ట్మెంట్లో బయట రూమ్ ఇస్తే కనుక చాలా ఇబ్బంది పడతారన్న వచ్చే వాళ్ళు ఉంటే కనుక ఇలా బయట రూమ్ అయితే కనుక ఆలోచించుకుని అయితే రండి. ఇలా మనం నల్లులతో కుట్టించుకుని నిద్ర లేకుండా డ్యూటీ చేసామంటే మాత్రం చాలా యాక్సిడెంట్లు అయిపోతాయి, ప్రాణాలు కూడా పోతాయి. ఎందుకనేసి అంటే నేను రోడ్డు మీద ఉండేవాడిని, పొద్దున్నే లేస్తే సాయంత్రం పడుకునేదాకా రోడ్డు మీదే ఉంటాను నేను. ఆ కార్ డ్రైవింగ్ చేసుకుంటా చాలా ర్యాష్గా ఉంటుంది, కంటి మీద కునుకులేదు, ఎప్పుడు మనకి రెప్పడిపోతుందో తెలియదు. కాలేజీ డ్యూటీలు, స్కూల్ డ్యూటీలు మొత్తం ఎప్పుడవుతుందో తెలియదు డ్యూటీ. కానీ ఇలాగా నా పొజిషన్ బాగాలేదని చెప్పినా కూడా మన కపిళ్ళు పట్టించుకోరండి. మొత్తానికి ఏం చేస్తాం, వచ్చిన తర్వాత చెయ్యాలి, తప్పదు. ఇలా ఉంటుంది పొజిషను, చాలా దారుణంగా ఉంది. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.